నట శిక్షణాలయము. 6. దీపనము, Lighting. ఆధునిక దీపన పరికల్పన, మోడర్న్ లైటింగ్ డిజైన్. నేటి నాటక రంగంలో ఆధునిక దీపనము కోసం ఒక వృత్తి కళాకారుడైన సాంకేతిక నిపుణుడు, లైటింగ్ డిజైనర్ పర్యవేక్షణలో దీపనము విధానము ఏర్పాటు చేయబడుతున్నది. 20వ శతాబ్దం రెండవ భాగం నుంచి దీపన పరికల్పకుడు, లైటింగ్ డిజైనర్ ప్రదర్శనలో అతి ముఖ్యమైన వ్యక్తిగా అయ్యాడు. అతను చాలా నైపుణ్యముతో పని చేయవలసి వస్తుంది. దీపన పరికరములు వేళ్లాడగట్టిన విధానము, దీపాల త్రిప్పి ఉంచిన కోణాలు, యాంగిల్స్, వాటి రంగులు, కలర్స్, అవి కల్పించే నీడలు, షాడోస్, కాంతి ప్రకాశ తీక్షణత, ఇంటెన్సిటీ, వాటి దిశను, డైరెక్షనాలిటీ, ప్రతి కదలికను, మార్పుల్ని లైటింగ్ డిజైనర్ ఉపయోగించుకుంటూ రంగస్థల నిర్మాణము, దృశ్యములు మొదలైనవి దృఢమైన అంశాలతో నటీనటుల కదలికలు, నాటకం యొక్క అర్థాన్ని దృష్టిలో ఉంచుకుని నాటక ప్రదర్శన కళాత్మకంగాను నాటకపరంగాను విజయవంతం చేయటానికి ప్రయత్నించడం జరుగుతుంది. 1. దృగ్గోచరత్వము, విజిబిలిటీ. దీపనము యొక్క ప్రధాన లక్ష్యం కనిపించటానికి కావలసిన కాంతిని ఇవ్వడం. ప్రధానంగా మనం రంగస్థలం మీద నటులు ముఖాలు, వారి కదలికలు, సెట్స్ మొదలైనవి చూడగలగాలి. వాతావరణాన్ని బట్టి దీపన కాంతి కూడా ప్రసారము చేయాలి. సస్పెన్స్ ప్లేస్ నాటకాల్లో చీకటి కూడా ముఖ్యమైన విషయమే. నాటకర్త కూడా మసక చీకటిని పేర్కొనవచ్చును. నేను రచించి ప్రదర్శించిన ఏకో నారాయణ ఏకపాత్ర నాటికను వరకట్న కథాంశంతో రచించాను. అందులో కరెంటు పోయిన దృశ్యం ఉంది. ఇవన్నీ మినహాయింపులు మాత్రమే.
2. కేంద్రీకృతం ఫోకస్. ప్రేక్షకులు దేన్ని చూడాలో దాన్నే చూపించటం జరుగుతుంది. ప్రేక్షకుల దృష్టిని మరల్చడానికి కాంతి అసలు దానిపై కేంద్రీకృతము చేస్తుంది. కేంద్రీకృతం ఫోకస్ చేయడం అంటే దీపన కాంతిని రంగస్థలం మీద కావలసిన చోటుకు ప్రసారం చేయడం, ప్రాముఖ్యత లేని ప్రదేశాలను మరుగుపరచడం జరుగుతుంది. 20వ శతాబ్దంలో ఆధునిక నాటక రంగంలో పుంజదీపము లేక గురిదీపము స్పాట్లైట్ వాడకము వృద్ధి చెందింది. రంగస్థల ప్రదర్శనలో దీన్ని వాడకము గణనీయముగా పెరిగింది. పూర్వకాలము అంటే ఈ పుంజదీపము లేక గురిదీపము స్పాట్లైట్ రాకముందు 20వ శతాబ్దము ముందు రంగస్థలాన్ని చీకటి చెయ్యటానికి కొన్ని సమూహాల్ని, పాత్రలని, రంగస్థల దృశ్యాలని దీపనము చేయటానికి చాలా శ్రమ తీసుకోవలసి వచ్చేది. నాటకీయంగా ప్రాముఖ్యత ఉన్న వాటిపైన దృశ్యమానము కావలసిన మూలాంశముల మీదకి ప్రేక్షకుల దృష్టిని మరల్చటానికి పుంజదీపము లేక గురిదీపము స్పాట్లైట్ బాగా ఉపయోగపడుతుంది. నేను రచించి ప్రదర్శించిన మనిషిలో మనిషి 1.5 నిమిషాల నాటికలో రంగస్థలము దిగువ కుడి స్టేజ్ రైట్లో ఇద్దరు పిల్లలు మధ్య జరిగిన సంఘటనను కేంద్రీకృతం ఫోకస్ చేయబడిన దీపకాంతుల్లో చూపించడం జరిగింది. దీన్ని ప్రభావంతోనే ఆకలి ఉన్న బిచ్చగాడిలో మార్పు వచ్చి చైతన్యం పొందుతాడు. ఇది అతి ముఖ్యమైన సంఘటన. అందుచేత ప్రేక్షకుల దృష్టిని మరల్చటానికి, దానినే చూసేటట్లు చేయటానికి కాంతిని కేంద్రీకృతం ఫోకస్ చేయటం జరిగింది. అవసరమైన రంగస్థల భాగాలను, అనవసరమైన రంగస్థల భాగాలను కాంతిహీనం చేయటం జరిగింది. కేంద్రీకృతం ఫోకస్ చేయటం యొక్క ప్రధాన ఉద్దేశ్యము సరైన చోటుకు కాంతిని గురిచేసి ప్రసరింపచేయటము. నాటకాన్ని బట్టి రంగస్థలాన్ని అనేక కాంతి మండలాలుగా విభజించుకోవలెను. దీనివల్ల అనేక ఆకర్షణీయమైన దృశ్య సంరచనలు విజువల్ కాంపోజిషన్స్ పొందవచ్చును. స్టేజ్ మీద అభినయావరణలో ఎగువ భాగము కంటే దిగువ భాగము ఎక్కువ కాంతి ప్రసారం అవుతుంది. అలాగే సెట్టింగ్ పై భాగము కంటే దిగువ భాగాల్లో ఎక్కువ కాంతి ప్రసారం అవుతుంది. 3. వాస్తవికత, రియలిజం. లైటింగ్ డిజైనర్ దీనిని ఆశయముగా తీసుకొని సాధించాలంటే ప్రధానముగా దీపనము యొక్క రంగు, కలర్, దిశ లేక దిక్కు, డైరెక్షన్ ద్వారా ఫలితాల్ని పొందవచ్చును. వాస్తవికతగా ఉన్న దీపనమును రియలిస్టిక్ లైటింగ్ బాగా తెలుసుకున్న మూలాల నుంచి కాంతి ప్రసారములను సృష్టించి దృశ్యమానము చేయవచ్చును. సూర్యుని నుంచి కాంతి కానీ, చంద్రుని నుంచి కాంతి కానీ, వెన్నెల కానీ, ఇంటిలో వాస్తవ దీపాల నుంచి కానీ, వీధి దీపాల నుంచి కానీ, అగ్ని లేక మంట నుంచి వెలువడ్డ కాంతిని కానీ, కదులుతున్న వాహనాల దీపాలు, హెడ్లైట్స్ నుంచి కానీ మొదలైనవి వాటి నుంచి కాంతి ప్రసారం కావచ్చును. ఈ ప్రధానమైన అంశములను గుర్తించి వాటి దిశ లేక దిక్కును బట్టి, రంగును బట్టి దీపమును పరికల్పన చేయవచ్చును. నేను రచించి ప్రదర్శించిన ఎంకి జానపద నృత్య గేయ నాటకంలో ఎంకి ఆనాటి ఓడ చంద్రుడా అలిగి రాలేదో ఈ చంద్రుడా పాడుతున్నప్పుడు గగనిక సైక్లోరమా మీద చంద్రుణ్ణి చూపించడంతో వెన్నెల కాంతుల్లా నీలి రంగుల్లో దీపకాంతులు ప్రసారం చేయటం జరిగింది. 4. వాతావరణ దీపనము, అట్మాస్ఫీరిక్ లైటింగ్. లైటింగ్ డిజైనర్ దీనిని ఆశయముగా తీసుకొని సాధించాలంటే ప్రధానముగా దీపనము యొక్క రంగు, కలర్, దిశ లేక దిక్కు, డైరెక్షన్ ద్వారా ఫలితాలని పొందవచ్చును. ఇది బాగా తెలుసున్న మూలాల నుంచి కానీ మరి ఏ ఇతర కారణాల వల్ల కానీ కాంతి ప్రసరించి నాటక గమనానికి అనువైన భావస్థితి, మూడ్ని సృష్టిస్తుంది.
ఉదాహరణలు: స్పార్క్లీ చిన్న వెలుతురు, గ్లూమీ మసక చీకటి, ఉధృతమైన అది, సంకటమైనది, కఠినమైనది, పచ్చని, పొగ వంటిది, దహన క్రియది, రాజకీయమైనది మొదలైనవి. డాక్టర్ గోపాలకృష్ణ అబ్బూరి రచించిన శ్రీశిఖ నాటకాన్ని నేను దర్శకత్వం వహించి ప్రదర్శించినప్పుడు బుద్ధ భగవానుడు రంగస్థలం మీద నేరుగా ప్రత్యక్షం కాకుండా ఎడమ నేపథ్యంలో సాక్షాత్కరించినట్లు అభినయావరణలో పాత్రలన్నీ ఎడమ నేపథ్యం వైపు చూస్తూ మోకరిల్లి నమస్కరిస్తాయి. ఎడమ నేపథ్యం నుంచి ఒక ఆరెంజ్ రంగు గురిదీపం కాంతులు పాత్రలపై పడేటట్లు చేశాను. బుద్ధ భగవానుడు మాటలు ఎడమ నేపథ్యం నుంచే వస్తాయి. బుద్ధ భగవానుడు ప్రత్యక్షమైన వాతావరణాన్ని దర్శకుడిగా సృష్టించాను. 5. ఆకారము ఆకృతులను బహిర్గతము చేయడం, రివీల్ షేప్స్ అండ్ ఫామ్స్. రంగస్థలం మీద ఉన్న నటీనటులు, వస్తువులు, సామగ్రి మొదలగు వాటి యొక్క ఆకారములు, ఆకృతులు దీపనం వలనే తెలుస్తాయి. ఘనాకృతులు, 3 డైమెన్షనల్ క్వాలిటీ కూడా బహిర్గతము చేయబడును. కాంతి పైనుంచి, క్రింది నుంచి, ప్రక్కల నుంచి, వెనుక నుంచి, ముందు నుంచి, అనేక వైపుల నుంచి ప్రసారము చేయబడుతుంది. కాంతి ఎక్కడి నుంచి ప్రసారమైన ఘనాకృతిని, మాస్, లోతుల్ని, డెప్త్, రంగస్థలము మీద ప్రతి దాని యొక్క ఆకారమును చూపుతుంది. ఉదాహరణ, సోఫా సెట్, కుర్చీలు, టేబుల్ మొదలైనవి యథాస్థితిలో కనిపిస్తాయి. 6. తీక్షణమైన అతిదీపనం గల పరికల్పనలు, షార్ప్ బోల్డ్ లైటింగ్ డిజైన్స్. అమెరికాలోని బ్రాడ్వేలో సంగీత సాంప్రదాయ నాటకాల్లో తలతలలాడే మెరిసిపోయే కాంతులు ఉపయోగించి వినోద కార్యక్రమాల్లో నాటకీయమైన ఫలితాల్ని పొందటానికి తరచుగా తీక్షణమైన అతి దీపనము గల పరికల్పనలు, షార్ప్ బోల్డ్ లైటింగ్ డిజైన్స్ చేస్తారు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.